మూవీ బిగినింగ్లో ఒక వ్యక్తి శ్మశానంలో డ్రింకింగ్ చేస్తూ కనబడతాడు. అలా డ్రింక్ చేసి ఒక సమాధి దగ్గరికి వెళ్లి దాని మీద ఎన్నో తాంత్రిక పూజలు చేశాక, అప్పుడు అతను అనుకున్నట్టే ఆ సమాధి బ్లాస్ట్ అయ్యి ఆ ముసలోడు దూరంగా పడతాడు. ఇంకా వచ్చిన పని కంప్లీట్ అయిపోయిందలే అని ఆనందపడి వ్యాన్ డ్రైవ్ చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. నెక్స్ట్ సీన్లో కెల్లీ అనే ఒక టీనేజ్ కుర్రాడు సూపర్ మార్కెట్లో షాపింగ్ చేస్తూ కనబడతాడు. ఈ కెల్లీకి ఉన్న బ్యాడ్ హాబిట్ ఏంటంటే తినాల్సినవి తప్ప అన్ని తినేస్తూ ఉంటాడు. ఎక్కువగా పెప్పర్స్ని ఇష్టంగా తింటాడు. దానివల్ల ఇతని క్లాస్మేట్స్ కూడా కెల్లీ ఎక్కడ కనబడినా టీచ్ చేయడానికి రెడీగా ఉంటారు. ఇంకా అక్కడ కావలసినవన్నీ కొనుక్కుంటూ ఉన్నప్పుడు చైల్డ్హుడ్ క్రష్ అండ్ అలాగే ప్రెజెంట్ క్లాస్మేట్ అయినా డాన్ని ఎదురవుతుంది. ఏదో అలా మొహమాటంగా రెండు ముక్కలు మాట్లాడేసి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. కానీ అలా బయటికి రాగానే కెల్లీని ఎప్పుడూ టీచ్ చేసే అతని క్లాస్మేట్స్ కూడా బయటే ఉంటారు. వీళ్లు మొత్తం నలుగురు. అయితే నెల్సన్ అనే అబ్బాయి వీళ్ల గ్రూప్ లీడర్లా ఉంటాడు. కెల్లీ ఎప్పుడూ కనబడిన చెత్త అంతా తినేస్తూ ఉంటాడు కాబట్టి వీళ్లు ఇతనికి ట్రాష్ కాన్ అని పేరు పెట్టి బాగా టీచ్ చేస్తూ ఉండేసరికి అది చూసిన డాన్ని వాళ్లతో గొడవపడుతుంది. దాంతో వాళ్లకి ఇంకా కోపం వచ్చి అలా అతని క్రష్ ముందలే తల కిందగా వెళ్లాడదీసి డస్ట్బిన్లో పడేస్తారు. అప్పుడు ఆ షాప్ ఓనర్ టైంకి వచ్చి వాళ్లని అక్కడి నుంచి పంపించేస్తుంది. అయితే కెల్లీకి మాత్రం ఒక సెకండ్ ఏమైందో అర్థం కాదు. అప్పుడు డాన్ని నీకేం కాలేదుగా అని అడుగుతూ పదా స్కూల్ దగ్గర మేము డ్రాప్ చేస్తాం అంటుంది. కానీ కార్ తన ఫ్రెండ్ది కాబట్టి తన ఫ్రెండ్ సారా కెల్లీని కార్లోకి ఎక్కించుకోవడానికి ఇష్టపడదు. నెక్స్ట్ స్కూల్కి వెళ్ళాక కెల్లీ అతను తినే స్నాక్స్ పెట్టుకునే ఆ లాకర్ మీద ట్రాష్ బాయ్ అని రాసి పెడతారు. దానికి తోడు ఆ ట్రాష్ కాన్లో వేసినప్పుడు రికార్డ్ చేసిన వీడియో బాగా వైరల్ అవ్వడంతో స్టూడెంట్స్ అందరూ ఆ వీడియో చూస్తూ కెల్లీని బాగా హ్యూమిలియేట్ చేస్తారు. కానీ కెల్లీ వాళ్ల ఎవరిని పట్టించుకోకుండా సైలెంట్గా నడుచుకుంటూ వెళ్లిపోతాడు. నెక్స్ట్ సీన్లో ఒక మాంత్రికుడు స్టార్టింగ్లో ఆ పవర్స్ దొంగలించిన ఆ సమాధి దగ్గరికి వెళ్లి సేమ్ ఆ ముసలోడు చేసిన పూజలే చేస్తాడు. కానీ అప్పటికే అందులోని సీక్రెట్ పవర్స్ని ఎవరో దొంగలించారని అర్థమై ఆ విషయానికి తెలిసి ఈ మాంత్రికుడు బాగా డిసపాయింట్ అవుతాడు. ఇటువైపు కెల్లీకి ఉన్న ఈటింగ్ డిసార్డర్ కారణంగా పేపర్స్, పెన్సిల్ లాంటివి ఎక్కువ తినేయడం వల్ల ఒకరోజు అతనికి హెల్త్ బాగా పాడవుతుంది. అప్పుడు వాళ్ల మదర్ ఫ్యామిలీ డాక్టర్ని పిలిపిస్తే కెల్లీకి ఇప్పుడు మెడికల్ హెల్ప్ కన్నా కూడా సైకలాజికల్ హెల్ప్ ఎక్కువ అవసరమని చెప్తాడు. అలాగే ఇంట్లో మగవాళ్లు ఎవరూ లేకపోవడం వల్ల కూడా కెల్లీ కొంచెం ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటది అని చెప్తాడు. కానీ నిజానికి ఆ డాక్టర్కి కెల్లీ వాళ్ల అమ్మ మీద క్రష్ ఉండిద్ది. సో అందుకే ఇలా ఇండైరెక్ట్గా హింట్స్ ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత స్టార్టింగ్లో చూపించిన ఆ ముసలోడు రోడ్ మీద వెళ్లే వాళ్లతో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, నేను నయం చేస్తా అని అనౌన్స్మెంట్స్ ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఒక ఓల్డ్ లేడీ ఆమెకు జాయింట్ పెయిన్స్ ఉన్నాయని చెప్పడంతో దానికి ఆ ముసలోడు అతనికి ఉన్న పవర్స్తో నయం చేయగానే వెంటనే ఆ ఓల్డ్ లేడీ స్టిక్ లేకుండా నడిచేస్తుంది. అదంతా చూసిన కెల్లీ వాళ్ల అమ్మ మా అబ్బాయికి హెల్త్ బాలేదని మీరు మాత్రమే మా అబ్బాయికి నయం చేయగలరు అంటుంది. దానికి ఆ ముసలోడు కూడా సరే అనడంతో ఉండండి కార్ తీసుకొస్తా అని చెప్పి తను అలా పక్కకు వెళ్లగానే వెనకాల నుంచి ఆ మాటలన్నీ విన్న మాంత్రికుడు ఈ ముసలోడి దగ్గరికి వచ్చి నీకు ఈ పవర్స్ అన్నీ ఆ సమాధి దగ్గరే దొరికాయి కదా, అవి చాలా డేంజర్ అని చెప్పి మరీ అతగా నాతో వచ్చి ఆ పవర్స్ని అక్కడే వదిలేసిపోవమని వార్నింగ్ ఇస్తాడు.
కానీ ముసలోడు ఒప్పుకోకపోవడంతో అప్పుడు ఆ మాంత్రికుడికి కోపం వచ్చి ఈ ముసలోడిని కొడతాడు. కానీ ఆ దెబ్బ తిరిగి అతనికే తగులుతుంది. మళ్లీ కొడితే మళ్లీ అలానే జరుగుతుంది. దాంతో ఇంక పవర్స్ వల్ల ఇలా జరుగుతుందని అర్థమై దీనివల్ల నువ్వు చాలా ఇబ్బంది పడతావని చెప్తాడు. కానీ ఆ ముసలోడు మాత్రం అదే పట్టించుకోకుండా అదంతా నేను చూసుకుంటాలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా అక్కడి నుంచి కెల్లీ ఇంటికి వెళ్లి కెల్లీకి నయం చేద్దామని అతని ముట్టుకొంగానే ఫస్ట్ షాక్ కొడుతుంది. దాంతో ఆ ఓల్డ్ మ్యాన్కి ఏం అర్థం కాక సరే కొంచెం గ్యాప్ తీసుకొని ట్రై చేద్దామనుకుని వాష్ రూంలోకి వెళ్లి డ్రింక్ చేసి వస్తాడు. నాకెందుకో షాక్ కొడుతుంది అంట అని ఆలోచిస్తూనే మళ్లీ టచ్ చేస్తాడు. ఈసారి ఇంకా గట్టి షాక్ కొడుతుంది. దాంతో ఆయన నోట్లో ఉన్న సిగరెట్ కెల్లీ చెస్ట్ మీద పడి ఒక పక్క షాక్ తగలడం వల్ల ఆ ముసలోడు చనిపోతాడు. ఆశ్చర్యంగా ఆ ముసలోడు అలా పోవడంతోనే కెల్లీస్ కండిషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఉన్నట్టుండి బాగా యాక్టివ్ అయినట్టు కనబడతాడు. ఇంకా పోలీసులు వచ్చి ఆ డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకుని బహుశా హార్ట్ అటాక్ వల్లే చనిపోయి ఉండొచ్చులే అనుకుంటారు. అయితే ఇందాక సిగరెట్ కాలిన గాయం కూడా ఆశ్చర్యంగా మాయమైపోయేసరికి కన్ఫామ్గా ఇంకా ముసలోడి హీలింగ్ పవర్స్ కెల్లీకి ట్రాన్స్ఫర్ అయిపోయాయి అని మనకు అర్థమవుతుంది. ఆ నెక్స్ట్ డే కెల్లీ అతని సైకిల్ని రిపేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు యాక్సిడెంట్గా అతని ఫింగర్ని కట్ చేసుకుంటాడు. కానీ ఆ గాయం కూడా దాని అంతటా అదే నయమైపోయి వెంటనే మాయమైపోతుంది. ఆ విషయానికి వాళ్ల అమ్మకు చెప్తే తను అసలు నమ్మదు. కెల్లీ బాడీలో కూడా చాలా ఫిజికల్ చేంజెస్ జరిగి అతని ప్రైవేట్ పార్ట్ కూడా 3 టైమ్స్ సైజ్ పెరిగిపోతుంది. కానీ ఈ విషయానికి వాళ్ల మదర్కి చెప్పలేకపోతాడు. బట్ అతనికి పవర్స్ వచ్చాయి అని అయితే రియలైజ్ అవుతాడు. కాబట్టి నెక్స్ట్ సీన్లో చాలా కాన్ఫిడెంట్గా స్కూల్కి వెళ్తాడు. ఇతని క్రష్ దాన్నికి కూడా కెల్లీ వాళ్ల యాక్టివ్గా కనబడడం చూసి సర్ప్రైజ్ అవుతుంది. అలా వాళ్లు వెళ్లిపోంగానే అప్పుడే నెల్సన్ తమ్ముడు అక్కడికి వచ్చి కావాలనే కెల్లీతో గొడవ పెట్టుకుంటాడు. స్టమక్లో గుద్దుతాడు. ఎక్స్పెక్ట్ చేసినట్టే ఆ దెబ్బ తిరిగి వాడికే తగులుతుంది. కెల్లీకి మాత్రం అసలు నొప్పి పుట్టకపోయేసరికి దాంతో వాడికి ఇంకా కోపం వచ్చి పక్కన ఉన్న చెక్కతో ఈసారి ర్యాకంగా మొహానికేసి కొడతాడు. కానీ అది కూడా వర్కౌట్ అవ్వకపోగా చాలా ఘోరంగా దెబ్బలు తగిలించుకుని ఇంకా అక్కడి నుంచి పారిపోతేస్తాడు. దాంతో ఆ రోజు నైట్ వాళ్ల అన్నయ్య నెల్సన్ అన్నాను ఇంకా వాళ్ల నాన్న స్కూల్లో పిటి టీచర్ అవ్వడం వల్ల వాళ్ల నాన్నను కూడా తీసుకొని వచ్చి మీ అబ్బాయి మా వాడిని కొట్టాడు అని కంప్లైంట్ చేయడానికి వస్తారు. అది తెలిసి కెల్లీ మదర్ ఆశ్చర్యపోతుంది. అప్పుడు వాళ్ల ఫాదర్ కూడా నాకు ఆశ్చర్యంగానే ఉంది అంటూ, ఎందుకంటే ఎప్పుడూ మా అబ్బాయిలే మివ్వోని కొడతారు కానీ ఈ రోజు రివర్స్లో జరిగిందని తెలిసి చాలా షాక్ అయ్యాను అంటాడు. అది విని కెల్లీ మదర్ అతని తిట్టి మొహం మీద డోర్ వేసేస్తుంది. ఇంకా అప్పుడు కెల్లీ అతనికి వచ్చిన సూపర్ పవర్స్ గురించి మళ్లీ వాళ్ల అమ్మతో చెప్తాడు. దాంతో ఇంకా వాళ్ల అమ్మ కూడా సరే ఒకసారి టెస్ట్ చేసి చూద్దాంలే అనుకుని కెల్లీని గిచ్చి చూస్తే కానీ తనకే నొప్పి పుడుతుంది. ఇంకా తన కొడుకు చెప్పేదంతా నిజమే అని రియలైజ్ అయ్యి కానీ ఇది బయటికి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కాబట్టి అనవసరమైన అటెన్షన్ని కొని తెచ్చుకోవద్దని చెప్తుంది. నెక్స్ట్ డే స్కూల్లో ఉన్నప్పుడు అలవాట్లో ఒక దూలోడు వెనకాల నుంచి తంతాడు. కానీ ఆ దెబ్బ కూడా రివర్స్లో వాడికే తగులుతుంది. అయితే క్లాస్లో ఉన్నప్పుడు కెల్లీకి చాలా వైల్డ్ ఆలోచనలు వస్తాయి. దాన్ని హెయిర్ బ్యాండ్ వెనకాల ఇతని డెస్క్ మీద పడితే అలవాట్లో ఆ ప్రైస్ ట్యాగ్ని తినేసేస్తాడు. అప్పుడు ఆ టైంలో తన గురించే ఆలోచిస్తూ రొమాంటిక్ ఫీలింగ్స్ తెచ్చుకోవడంతో డాన్నికి కూడా ఆ ఎఫెక్ట్ ఫీల్ అవుతుంది.
కెల్లీ ఏదైతే మనసులో ఊహించుకుంటాడో దాన్ని ప్రాక్టికల్గా ఇక్కడ దాని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండిద్ది. దాన్ని ఫ్రెండ్ సారాని కూడా జాయిన్ చేసుకుని టోటల్ త్రీ సమ్ లాగా ఊహించుకుంటూ ఉండేసరికి ఇంకా వాళ్ళిద్దరికీ సెన్సేషన్స్ పీక్స్లోకి వెళ్లిపోయి ఒక లెవెల్లో వాళ్ళిద్దరూ అరిచేస్తారు కూడా. దాంతో కెల్లీ వెంటనే బాత్రూంలోకి పారిపోతేస్తాడు. ఇంకా ఆ రోజు నైట్ స్కూల్ పార్టీలో ఉన్నప్పుడు నెల్సన్ లిమిట్స్ క్రాస్ చేసి డాన్నిని పట్టుకోవడం చూసి కెల్లీ కోపం వస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ గొడవపడక ముందే నెల్సన్ ఫాదర్ అయిన ఆ పిటి టీచర్ అక్కడికి వచ్చి వీళ్లని ఆపుతాడు. సో అలా ఆ పార్టీ ఫినిష్ అయిపోయాక కెల్లీ సైకిల్ మీద ఇంటికి వెళ్తున్నప్పుడు ఇందాక జరిగిందాని కోపంతో కార్లో అతని షేర్ చేస్తూ ఉంటారు. కానీ అనుకోకుండా ఆ కార్ బ్యాలెన్స్ తప్పి మీదకి ఎక్కించేస్తారు. కానీ కెల్లీకి ఉన్న పవర్స్ వల్ల అతనికేం కాకపోగా పైగా కార్ డ్రైవ్ చేసింది వాళ్ల గ్యాంగ్లో బ్రాడ్ అనే అతను కాబట్టి రివర్స్లో అతని తలే నుజ్జునుజ్జు అయిపోతుంది. స్పాట్లో చనిపోతాడు. సరిగ్గా అప్పుడే డాన్ని అండ్ సారా కూడా అటువైపు రావడంతో వాళ్లు బ్రాడ్ చనిపోవడం చూసి వెంటనే పోలీసులకు కాల్ చేస్తారు. అప్పుడు కెల్లీ తనకు జరిగింది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి అలాగే అతనికి వచ్చిన సూపర్ పవర్స్ గురించి కూడా డాన్నీకి చెప్తాడు. నెల్సన్ ఇంకా ఆ బాయ్స్ కెల్లీని రోడ్కి అడ్డంగా వచ్చాడు, సో అందుకే అతన్ని తప్పించుపోయి యాక్సిడెంట్ అయిందని పోలీసులకు అబద్ధం చెప్తారు. కానీ డాన్ని మాత్రం లేదు, వాళ్లు కావాలనే కార్తో గుద్దించిపోయారు అని చెప్తుంది. సో పోలీసులు డీప్ ఇన్వెస్టిగేషన్ చేశాక ఇందులో కెల్లీ తప్పేం లేదని అనిపించి ఇంకా అతనిని అరెస్ట్ చేయకుండా వదిలేస్తారు. నెక్స్ట్ డే ఆ మాంత్రికుడికి ఈ ముసలోడు చనిపోయాడని తెలిసి ఆయన సమాధి దగ్గరికి వెళ్లి ఆ మట్టిని వాసన చూస్తాడు. అప్పుడు ఆల్రెడీ ఆయన చనిపోకముందే ఆ పవర్స్ వేరే వాళ్లకి ట్రాన్స్ఫర్ అయ్యాయి అని తెలుస్తుంది. అండ్ కెల్లీకి యాక్సిడెంట్ అయినా కూడా ఏం కాలేదని తెలిసి కెల్లీ దగ్గరికి వెళ్లి ఈ ముసలోడి గురించి అడుగుతాడు. ఆ పవర్స్ గురించి అసలేం తెలియనట్టు యాక్ట్ చేస్తూ ఆ ముసలోడి అయినా మా ఇంటికి వచ్చి నాకు ట్రీట్మెంట్ చేస్తూనే చనిపోయారు అని చెప్తాడు. నెక్స్ట్ డే కెల్లీ జరిగిందంతా మర్చిపోయి చాలా హ్యాపీగా డాన్నితో లంచ్ చేస్తూ కనబడతాడు. ఒకపక్క నెల్సన్ గ్యాంగ్ అతన్ని చూసి చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతూ వాళ్ల గ్యాంగ్లో ఒక మెంబర్ కెల్లీ వాళ్లే చనిపోయాడు కాబట్టి సో కెల్లీ మీద ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటారు. సో అందుకు వాళ్లు ఒక ప్లాన్ చేసి ఆ రోజు నైట్ కెల్లీ ఇంటికి వెళ్తారు. కెల్లీ వాళ్ల మదర్తో కలిసి ఒక కంటైనర్లో ఉంటాడైతే వాళ్ల మదర్ నైట్ షిఫ్ట్కి వెళ్లగానే ఆ కంటైనర్ని డిస్ట్రాయ్ చేసేద్దాం అనుకుంటారు. వాళ్ల మదర్కి హెల్త్ బాగా లేకపోవడంతో ఈరోజు డ్యూటీకి లీవ్ పెడుతుంది. బదులుగా కెల్లీనే వాళ్ల మదర్కి టాబ్లెట్స్ తీసుకురావడానికి బయటికి వెళ్తాడు. అయితే నెల్సన్ గ్యాంగ్ కార్లో వెళ్ళింది వాళ్ల మదరే అనుకుని ఆ కంటైనర్ సపోర్ట్కి ఉన్న రాళ్లని ఒక చైన్తో లాగేసి వాళ్ల ట్రక్ సహాయంతో ఆ కంటైనర్ని కింద పడేస్తారు. దాంతో లోపల గ్యాస్ పైప్ లీక్ అయ్యి వాళ్ల మదర్ బయటికి వచ్చేలోపలే ఆ కంటైనర్ బ్లాస్ట్ అయిపోతుంది. కాసేపటికి కెల్లీ తిరిగి వచ్చాక అప్పటికే వాళ్ల ఇల్లు కాలిపోతూ ఉండటం చూసి ఆ మంటల్లోకి పారిపోతేసి వాళ్ల మదర్ని బయటికి తీసుకొస్తారు. కాని అప్పటికే ఆలోచనమై వాళ్ల మదర్ చనిపోతుంది. అది చూసి కెల్లీ బాగా ఎఫెక్ట్ అవుతాడు. వాళ్ల మదర్ బాడీని మార్చురీలో పెట్టి కెల్లీకి కూడా ఆ మంటల్లోకి వెళ్లడం వల్ల గాయాలయ్యి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇంకా ఈ విషయానికి తెలిసి పోలీసులు హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో ఇంకొక రోజు కెల్లీని ఇక్కడే ఉంచమని, ఈలోపు మేము అతనికి షెల్టర్ అరేంజ్ చేస్తాం అని చెప్తారు. అండ్ ఆ మాంత్రికుడు కూడా అక్కడికి వచ్చి ఖచ్చితంగా కెల్లీకి ఆ పవర్స్ వచ్చాయని కన్ఫామ్ చేసుకున్నాక అక్కడ పోలీస్ ఆఫీసర్కి ఈ విషయానికి చెప్తాడు.
కానీ ఆ పోలీస్ మాత్రం ఇతను చెప్పేది ఏం నమ్మకపోగా ఆయన ఈ కాలంలో సూపర్ పవర్స్ ఏంటని అతని మాటలని కొట్టిపడేస్తాడు. దాంతో ఆ మంత్రగాడికి ఇగో హర్ట్ అయ్యి ఏదో ఒకరోజు నువ్వు నా దగ్గరికే వస్తావ్లే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ నెక్స్ట్ లే ఆల్రెడీ ఉన్న పవర్స్ వల్ల గాయాలన్నీ తగ్గిపోయి వాళ్ల మదర్ ఫ్యూనరల్కి అటెండ్ అవుతాడు. ఒక్కడే అలా బాధపడుతూ ఉండటం చూసి డాన్ని వెళ్లి అతని నోడ దారుస్తూ ఉంది. కెల్లీ నేను ఇంకా ఈ సిటీ వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నానని చెప్తే దానికి డాన్ని మీ మదర్ లేనందుకు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా, నీకు మేము అంతా ఉన్నాం కదా అని అతనికి కిస్ చేస్తుంది. కిస్ చేసి నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కెల్లీ ఇంకా అతని పవర్స్ని వదిలించుకోవాలనే ఉద్దేశంతో స్టార్టింగ్లో చనిపోయిన ఆ ముసలోడి సమాధి దగ్గరికి వెళ్లి అలవాట్లో ఆ సమాధి మీద ఉన్న ఆకుల్ని తినేస్తాడు. బట్ దాని వల్ల సివియర్గా వామిటింగ్స్ అవుతాయి. కెల్లీకి లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒకటి తిన్నాక అది పడకపోవడం అనేది. అయితే దాన్ని ఫ్రెండ్ సారా సీక్రెట్గా అదంతా చూసేయడంతో భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. ఆ నెక్స్ట్ సీన్లో ఆ పోలీస్ వచ్చి కెల్లీని కలిసి నువ్వు ఉండటానికి ఒక ప్లేస్ ఏర్పాటు చేశామని చెప్తాడు. అండ్ అలాగే క్యాజువల్గా మాట్లాడుతూ మీ ఇల్లు కాలిపోక ముందే బ్యాలెన్స్ తప్పి పడిపోయిందని చెప్పి బేబీ అందువల్లే గ్యాస్ లీక్ అయి ఉండొచ్చు అని కూడా అంటాడు. సో అప్పుడు కెల్లీకి అది యాక్సిడెంట్ కాదు, ఎవరు కావాలనే చేశారని అర్థమవుతుంది. ఇంకా ఈ విషయానికి తెలిసిన తర్వాత ఆ పోలీస్తోనే కార్లో వెళ్తున్నప్పుడు ఇటువైపు నెల్సన్ అండ్ ఆ గ్యాంగ్ హత్య చేశామన్న గిల్టీ ఫీలింగ్ కూడా లేకుండా అసలు ఏం సంబంధం లేనట్టు కార్లో చిల్ అవుతూ ఉంటారు. అలా వెళ్లే దారిలో కెల్లీ కనిపిస్తే మళ్లీ వాళ్ళిద్దర్ని తీచేస్తూ ఉంటారు. అయితే వాళ్ల మాటలను బట్టి కెల్లీకి ఎందుకో వీళ్లే ఆ పని చేశారని అర్థమైపోతుంది. దాంతో ఆ పోలీస్ కార్లో నుంచి జంప్ చేసేసి వాళ్లని ఫాలో అవుకుంటూ వెళ్లి చివరికి ఒక రివర్ దగ్గర ఆగుతాడు. అక్కడ నెల్సన్ గ్యాంగ్ ఆ నది దగ్గర ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు కెల్లీ వాళ్లలో ఒక అతని టీ షర్ట్ని తీసి దాన్ని ఒక పీస్ తిన్నాక మెడకు చుట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. దాంతో అప్పుడు ఆ నీళ్లల్లో స్విమ్ చేసే అతనిపై అది ఎఫెక్ట్ చూపించి ఇంకా అతను ఊపిరాడక వాటర్లోనే మునిగిపోతాడు. ఇంకా నెల్సన్ అతని బాడీని వడ్డుకు తీసుకొచ్చాక అప్పటికే లేటవ్వడంతో ఆల్రెడీ చనిపోతాడు. కెల్లీ వాళ్ల ముందుకు వచ్చి నేనే నా సూపర్ పవర్స్తో వాళ్లని చంపాను, ఇప్పుడు మిమ్మల్ని కూడా చంపబోతున్నాను అని అంటుండగానే అది విని నెల్సన్ తమ్ముడు అక్కడి నుంచి పారిపోతాడు. నెక్స్ట్ నెల్సన్ టీ షర్ట్ తీసుకొని వాడిని చంపేద్దామనుకునే లోపల ఇందాక పారిపోయిన నెల్సన్ తమ్ముడు వెళ్లి పోలీస్ నెల్సన్ తీసుకెళ్లడంతో అది చూసి ఇంకా నెల్సన్ని చంపకుండానే అక్కడి నుంచి వెళ్లిపోవాల్సి వస్తుంది. ఇంకా నెల్సన్ అండ్ అతని ఫ్రెండ్స్ జరిగింది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తారు. కానీ వాళ్లు ఎంత చెప్పినా కెల్లికి సూపర్ పవర్స్ ఉన్నాయి అంటే పోలీసులు నమ్మరు అండ్ అతను వాటర్లో మునిగి చనిపోయాడు అన్నట్టే కేసు రాసుకుంటారు. ఇంకా ఆ రోజు నైట్ డామినీని కలిసి తనకి జరిగింది మొత్తం చెప్పడంతో దానికి తను నువ్వు వాళ్లని చంపి నిరాస్తువు అయ్యే బదులు వాళ్ల చేత నిజాన్ని ఒప్పుకునేలా చేస్తే పోలీసులు వాళ్ల సంగతి చూసుకుంటారు కదా అంటుంది. ఇంకా అప్పుడు కెల్లి కూడా దానికి ఒప్పుకొని వాళ్ళిద్దరూ కిస్ చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ డే కెమిస్ట్రీ ల్యాబ్లో అందరూ ఉన్నప్పుడు కెల్లి వాళ్ల చేత నిజం చెప్పించడం కోసం కావాలనే వాళ్ల గ్యాంగ్లో అగ్రెసివ్ పర్సన్ అయినా టోనీతో గొడవ పెట్టుకుంటాడు. ఎందుకంటే అలా రీజన్ లేకుండా గొడవ పడితే మీ మదర్ని చంపినందుకు ఇప్పుడు రివెంజ్ కోసం వచ్చావా అని వాళ్లే నోరు జాడతాను కాబట్టి టోనీని రెచ్చగొడుతూ ఉన్నప్పుడు ఇంతలో నెల్సన్ వెళ్లి తన ఫ్రెండ్ని ఆపుతాడు. కానీ కెల్లి ఎప్పుడైతే అతని గోల్ ఫ్రెండ్ సారాని నెగటివ్ చేస్తాడు దాంతో కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక కెల్లి ఫేస్ మీద యాసిడ్ పోసేస్తాడు.
బట్ అనుకున్నట్టే చివరికి టోనీ మొహమే కాలిపోతుంది. ఇంకా పెయిన్ తట్టుకోలేక అక్కడే చనిపోతాడు. అలా తన బాయ్ ఫ్రెండ్ చనిపోవడం చూసిన సారా కోపంగా వెళ్లి కెల్లి ప్రైవేట్ పార్ట్ మీద దాంతుంది. కానీ ఆ నొప్పిని కూడా తానే అనుభవించాల్సి వస్తుంది. డామినీ ఏమో షాక్లో ఉండిపోతుంది. ఒక పక్క ఇదంతా చూసిన కెమిస్ట్రీ టీచర్ అక్కడికి పోలీసులు పిలుచుకురావడంతో ఇంకా అప్పుడు ఆ పోలీసుని చూడగానే కెల్లి అక్కడి నుంచి పారిపోతాడు. దాంతో నిజంగానే కెల్లికి సూపర్ పవర్స్ ఉన్నాయేమో అని డౌట్ వచ్చి ఇంకా కెల్లి దొరికేదాకా క్లాసులు ఏం కండక్ట్ చేయొద్దని చెప్పేస్తాడు. ఇంకా ఆ రోజు నైట్ సారా వెళ్లి నెల్సన్ని కలిసి తన బాయ్ ఫ్రెండ్ చావుకి మనం ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి అని చెప్తుంది. ఇదివరకు ఆ ముసలోడి సమాధి దగ్గర ఉన్న ఆకులను తిని కెల్లి వామిట్ చేసుకుంటాడు కదా, సో ఇప్పుడు ఆ విషయానికి నెల్సన్కి చెప్పి కెల్లిని ఎదిరించడానికి అదొక్కటే మార్గం అని వీళ్ళిద్దరూ కలిసి ఆ సమాధి దగ్గరికి వెళ్లి ఆ ఆకులను కలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ డే నెల్సన్ వాళ్ల ఫాదర్ అయిన పీటీ టీచర్ అతని ఇద్దరు కొడుకుల చేత ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు ఒక పక్క మిగిలింది కూడా వీళ్ళిద్దరే కాబట్టి ఆ పోలీస్ వీళ్లకు సెక్యూరిటీగా అక్కడే ఉంటాడు. సరిగ్గా అప్పుడే నెల్సన్ కార్లో ఒక పెద్ద చైన్ ఉండడం చూసి ఆ రోజు కెల్లి హౌస్ని ఈ చైన్తోనే లాగుంటారేమో అని డౌట్ వచ్చి వెళ్లి వాళ్లని ఇంటరాగేట్ చేస్తాడు. కానీ వాళ్లు ఎంతకీ నిజాన్ని ఒప్పుకోకపోవడంతో సరిగ్గా అప్పుడే కెల్లి ఒక డ్రిల్లింగ్ మిషన్ పట్టుకుని అక్కడికి వస్తాడు. వచ్చే ముందర నెల్సన్ టీషర్ట్లోనే ఒక ముక్కని తినేసి వచ్చి ఆ మిగిలి ఉన్న నెల్సన్ని కూడా ఫినిష్ చేయాలనుకుంటాడు. అయితే ఈసారి నెల్సన్ కూడా ఫుల్ ప్రిపేర్డ్గా ఉంటాడు. కెల్లికి ఏమాత్రం ఇష్టం లేని ఆకులతో ఒక మిక్సచర్ చేసి దాన్ని అతని మీద స్ప్రే చేయడానికి రెడీగా ఉంటాడు. ఒక పక్క పోలీస్ వద్దని చెప్తున్నా గాని కెల్లి మాత్రం ఆ డ్రిల్లింగ్ మిషన్ని ఆన్ చేసి తన కాళ్లను పొడి చేసుకుంటాడు. కానీ దాని ఎఫెక్ట్ మాత్రం నెల్సన్ మీద పడుతుంది. ఒక పక్క వీళ్లు ఆపమని ఎంత అరుస్తున్నా గాని కెల్లి మాత్రం వాళ్ల మదర్ని చంపాను అని ఒప్పుకుంటేనే ఈ డ్రిల్లింగ్ మిషన్ని బయటికి తీస్తా అంటాడు. ఇంతలో డామినీ కూడా అక్కడికి రావడం చూసి కెల్లి ఇంకా ఫైనల్గా ఆపేస్తాడు. ఈలోపు నెల్సన్ ఆ మిక్సచర్ని కెల్లి మీదకి స్ప్రే చేస్తాడు. అసలు కెల్లి కదా అంటే పడదు కాబట్టి సో దాని వల్ల వీక్ అయ్యి కింద పడిపోవడంతో ఇంకా అదే కరెక్ట్ టైం అనుకుని నెల్సన్ ఫాదర్ ఆ పోలీస్ దగ్గర ఉన్న గన్ను సాక్కొని కెల్లిని షూట్ చేస్తాడు. కానీ చివరికి ఆ తండ్రి కొడుకులు ఇద్దరే చనిపోతారు. ఇంకా అప్పుడు డామిని నీ పవర్స్ వదిలేసుకోమని కన్విన్స్ చేసి వాటి వల్లే నీ మదర్ కూడా నీకు దూరమయ్యారు కదా, ఇన్ని చావులకు కారణమైన ఆ పవర్స్ నీకు అవసరమా అని చెప్పి తిడుతుంది. దాంతో కెల్లి కూడా ఆ పవర్స్ని వదిలేసుకోవడానికి రెడీ అయి ఎలాగో ఆ పోలీస్ ఆఫీసర్ హెల్ప్తో కెల్లి అండ్ డామిని ఆ ముసలోడి సమాధి దగ్గరికి వెళ్లి అండ్ అక్కడికే ఆ మాంత్రికుడిని కూడా పిలిపించి కెల్లికున్న ఆ పవర్స్ని దూరం చేయడానికి ఆ మాంత్రికుడు ఏమో మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఒక పక్క కెల్లికి బలం రావడం కోసం డామిని అతనికి ఇచ్చేస్తుంది. కానీ కొంచెం సేపటికి ఆ మంత్రాల వల్ల కెల్లి దయ్యం పట్టిన వాళ్లలా ఊగిపోతూ ఉంటే అది చూసి డామిని ప్రాణాలకి ఏమైనా అవుతుందేమో అనే భయంతో మంత్రాలు ఆపమని అరుస్తూ ఉన్నా గాని ఆ మాంత్రికుడు మాత్రం అస్సలు ఆపడు. కాని ఈ లోపల అక్కడికి చాలా మంది పోలీసులు వచ్చి నైట్ టైం వీళ్లు ఇక్కడేమో సంఘవిద్రోహ చర్యలు లాంటివి చేస్తున్నారేమో అనుకొని మర్యాదగా వీళ్లని సడన్గా రామని చెప్తారు. కానీ ఒక పక్క ఆ మాంత్రికుడు మంత్రాలు ఆపకపోగా కెల్లి అక్కడి నుంచి పారిపోవడం చూసి పోలీసులు ఇతన్ని షూట్ చేస్తారు. సో దానివల్ల ఇంతక ముందు కిస్ చేయడం కారణంగా డామినీ కూడా ఆ బుల్లెట్ గయ్యం తగిలి తను వెంటనే ప్రాణాలు కోల్పోతుంది.
కానీ ఆల్రెడీ కొనువు పురితో ఉన్న కెల్లీ అతను చనిపోయే ముందర డామినీని కిస్ చేస్తాడు. ఇక పవర్స్ ని కోల్పోవడం వల్ల కెల్లీ కూడా చివరికి చనిపోతాడు. అలా వాళ్ళిద్దరూ డెడ్ బాడీస్ ని అంబులెన్స్ లోకి ఎక్కించాక డామినీ ఒక్కసారిగా ప్రాణాలతో పైకి లేగుస్తుంది. సో ఫైనల్గా కెల్లీ ఇందాక చివర్లో కిస్ చేయడం వల్ల ఇంకా అతని సూపర్ పవర్స్ అతని గర్ల్ ఫ్రెండ్కి అంటే డామినీకి వచ్చినట్టు చూపిస్తూ ఇక్కడితో ఈ మూవీని ఎండ్ చేస్తారు.